సార్ ఒక్క నిమిషం సార్, సార్కి ఇస్తాను. చెప్పండి సార్.
సార్, ఏమైనా మాట్లాడతారా? ఈ దీని గురించి వచ్చారు కదా, ఏమైనా నష్టపరిహారం గురించి ఏమైనా?
రండి సార్, Hundred percent. అందరికీ నమస్కారం. ఈరోజు ఎల్ సింగవరం రెవెన్యూలో అది మా మాజీ సర్పంచ్ కాసులమ్మ గారి తాలూకా జీడి తోటలో
కర్ణం కర్ణం తిరుమూర్తులు.
ఇప్పుడు కరణ తిరుపతిలో ఉందమ్మా. ఆ భూమిలోనేమని చెప్పేసి కరెంటు తీగలు మరి బాగా లూజ్గా ఉండి ఆల్మోస్ట్ ఐదారు అడుగులు ఎత్తులో ఉండడం వల్ల గాలి వేయడం వల్ల ఏమని చేసి త్రీ ఫేస్ కరెంట్ ఉండడం వల్ల వైర్లు ఒకదాన్ని ఒకటి తాగి షార్ట్ షార్ట్ సర్క్యూట్ అయ్యి మరి జీడి తోటలో ప్రమాదం జరిగి తోట అంతా కూడా ఖాళీ బూడిదైంది.
రామ్మా.
దానివల్ల తీవ్రమైనటువంటి పంట నష్టం జరిగింది.
రా. రాపిన రా.
అదేవిధంగా తోట ఆ విధంగా కాలిపోవడం వల్ల మళ్ళీ ఆ తోట కొత్తగా వేసి ఈ వయసు వచ్చేంత వరకు అంటే అది ఎంత నష్టం అన్నది మనందరం ఊహించవచ్చు. కాబట్టి మేము ఎలక్ట్రికల్ అధికారులతో మాట్లాడాం, తక్షణం వారి చర్య తీసుకోమన్నాం. ఫైర్ ఆఫీస్ సర్టిఫికేట్ ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇది విద్యుత్ శాఖ వల్ల జరిగినటువంటి నష్టం కాబట్టి తప్పకుండా సీఎండి గారిని కలుస్తాం. సీఎండి గారికి ఇచ్చి ఈ నష్టపరిహార అంచనా నివేదిక కూడా మన హార్టికల్చర్ ఆఫీసర్ గారి దగ్గర తెప్పించుకొని ఇస్తాం. ఎవ సంబంధిత అధికారులకి మనం దాఖలు చేస్తాం. ఎవరికైతే నష్టం కలిగిందో వారికి మేము ఇచ్చే హామీ నూటికి నూరు శాతం ఎంతైతే అధికారులు సూచిస్తారో, ఈ నష్టాన్ని అంచనా వేస్తారో దాన్ని ఆ శాఖ నుంచి తప్పకుండా నష్టపరిహారం చెల్లించేటట్టుగా మేము చర్యలు చేపడతాం.